ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారా మీరు, లేదంటే ప్రపంచవ్యాప్తంగా కూడా మీరు ఎవరు లేరు, మీరు ఒక్కళ్ళే?
What ప్రపంచవ్యాప్తంగా ఎవరు లేరు.
Wow, very nice. అసలు ఇంత మంచి కళని, అది కూడా మనం ఆకుల్ని ఇలాగా పునరావృతం చేసుకుంటూ ఇలా చేయడం అన్నది చాలా గొప్ప విషయం. సో ఇదే కాకుండా మీరు ఇంకా దీన్ని కళని వేరే విధంగా కొత్త డిజైన్లు అలా ఏమైనా ట్రై చేద్దాం అనుకుంటున్నారా?
నెక్స్ట్ ఇంకోటి ఏదో కాన్సెప్ట్ ఉంది, అది వేసిన తర్వాత మీకు ఫోన్ చేస్తాను.
ఇప్పుడు చెప్పరా మా వీడియోలో?
అంటే బేస్ జనరల్గా అవుట్లైన్ బొమ్మ ఉంటుంది కదండి, అవుట్లైన్ బొమ్మ గీసుకుంటున్నాను. ఈ తాటాకే ఏ బేస్గా బేస్ వచ్చి మధ్యలో గ్యాప్ వచ్చేలాగా చేద్దాం. ఇక్కడ పెయింట్ వచ్చింది, పెయింట్ బదులు తాటాకు వస్తుంది తప్పడగా తప్పడగా అంటే
ఓకే, అంటే ఓకే ఓకే అర్థమైంది.
అర్థమైంది కదా,
బార్డర్ లాగా వస్తుంది.
బార్డర్ కాదు, ఇప్పుడు బార్డర్ ఇది
బార్డర్ కాదు, ఆ పెయింట్ ప్లేస్ లో
ఆ ఫిల్లింగ్ అంతా దీంతో చేద్దాం.
తాటాకుతో చేద్దామని చెప్పి.
ఈ ఫిల్లింగ్ మొత్తం డ్రెస్సులు ఈ మధ్యలో గ్యాప్ అంత అంత పీసులు తీసుకుని జాయింట్ చేసుకుంటా రావాలి,
ఓకే, సో దీనికి ఇంకా ఎక్కువ టైం పడుతుంది కదా మీకు?
టైం పడుతుంది.
వాము.
ముందు డిజైన్ చేసుకుని ఈ సరిపడే ఎడల్పు ఉన్న ఆకే తీసుకోవాలి. ఇది ఉంది
అప్పుడు మీరు ఇంత చేయాలి అనుకున్నా మనకి ఈ చిన్న చిన్న ఇవన్నీ కూడా ఉంటాయి కదా, పెద్ద సైజే చేయాల్సి వస్తుందా?
హై రావు పెద్ద సైజు చేయవలసి వస్తుంది.
ఓకే అండి, అది కూడా గొప్ప సక్సెస్ అవ్వాలని మేము అనుకుంటున్నాం.
సంతోషం.